అందరికీ నమస్తే అండి. మీకు ఒక పెద్ద ఒక ఇంపార్టెంట్ టాపిక్ చెప్తాను, చాలా కీన్ అబ్జర్వేషన్. దీని మీద ఎటువంటి దురుద్దేశాలు నాకు ఆపాదించక్కర్లా, నేను కేవలం జరిగినాయే చెప్తా, మీ కళ్ళు ఎదురుగా జరిగినాయే చెప్తా. దీనిలో ఎటువంటి దురుద్దేశాలు లేదంటే కోడిగుడ్డు మీద ఏకలు పీకే కామెంట్లు చేయక్కర్లా. చాలా స్పష్టంగా మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిఠాపురం వెళ్ళారు. పిఠాపురం వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద ఒక్క కామెంట్ అయినా చేశారా? చేయలే. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ఎమ్మెల్యే ప్లస్ ఉప ముఖ్యమంత్రి. పిఠాపురంలో ఏం జరిగినా సరే దానికి బాధ్యుడు పవన్ కళ్యాణ్ గారే ఫస్ట్ అవుతారు. ఎందుకంటే లోకల్ ఎమ్మెల్యే కాబట్టి, ఆ తర్వాత డిప్యూటీ సీఎం అత్యంత కీలకమైన పొజిషన్లో ఉన్నారు కాబట్టి. సో జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం వెళ్తున్నారు. ఇప్పుడు వర విజయవాడ వరదలకు వచ్చినప్పుడు ఇది మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, చంద్రబాబు కారణము, చంద్రబాబు ఇల్లు మూలిగిపోద్దని అది ఇదని కొన్ని ఆరోపణలు చేశారు. అంటే చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారు, చంద్రబాబు గారిని వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు, ప్యూర్లీ టీడీపీని టార్గెట్ చేశారు. ఏది విజయవాడ ఫ్లడ్స్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు. కానీ పిఠాపురం వెళ్ళినప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా కూడా పల్లెత్తి మాటల్లా, అస్సలు ఆయన్ను టార్గెట్ చేయలే. టార్గెట్ చేయడం కాదు, అట్లీస్ట్ ఆయన మీద ఒక్క విమర్శ కూడా చేయలేదు. డిప్యూటీ సీఎంగా ఉంటూ, ప్రభుత్వంలో కీలకమైన పొజిషన్లో ఉంటూ, ప్రభుత్వ భాగస్వామిగా ఉంటూ, లోకల్ ఎమ్మెల్యేగా ఉన్న పవన్ కళ్యాణ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు అస్సలు విమర్శించలేదంటే అర్థం ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారితో రాజీ కోరుకుంటున్నారేమో, పవన్ కళ్యాణ్ గారితో పని ఉంటుంది, ఆయనతో స్నేహం అవసరమవుద్ది, లేదా వచ్చే ఎన్నికల్లో అవసరమైతే జనసేనతో పొత్తు అవసరమవుతుంది అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారేమో. మేబీ జనసేన పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు ఇష్టం ఉండదు కాక, పవన్ కళ్యాణ్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎప్పుడూ పడదు. పవన్ కళ్యాణ్ గారు రాజకీయం మొదలైనప్పటి నుంచి యాంటీ వైసీపీ పాలిటిక్సే ఆయన చేశారు, యాంటీ జగన్మోహన్ రెడ్డి గారి పాలిటిక్సే చేశారు. అయితే రాజకీయాల్లో ఎప్పుడూ కూడా శాశ్వత శత్రువులు అనేవాళ్ళు ఉండరు, ఎప్పుడూ శాశ్వత శత్రుత్వం అనేది ఉండదు రాజకీయాల్లో. కా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది, కూటమి మధ్య మంచి రిలేషన్స్ ఉన్నాయి, మంచి సంబంధ బాంధవ బాంధవ్యాలు ఉన్నాయి, గౌరవం ఇచ్చిపుచ్చుకుంటున్నారు. కానీ ఇంటర్నల్గా అక్కడక్కడ జరుగుతున్నాయి, ఇంటర్నల్గా చిన్న చితక అక్కడక్కడ జరుగుతున్నాయి, అవన్నీ కూడా సర్దుకుపోతున్నారు. ఎక్కడ ఇబ్బందులు బయటికి తెలియనివ్వట్లా, జరుగుతున్నా లోపాయికారీగా పెడుతున్నారే తప్ప బయటికి తెలియనివ్వట్లా. సో వీళ్ళ మధ్య ఎప్పటికైనా చిచ్చు రాబోద్దా, రాకుండా ఉంటుందా? సో ఎప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు బయటకు రాకుండా ఉంటారా? సో వచ్చే ఎన్నికల్లో వైసీపీ మాతో కలిసి పోటీ చేస్తే బాగుంటుంది కదా అనే ఆలోచనలో వైసీపీ ఉంది. ఎందుకు దీనికి బలపరిచే కొన్ని కారణాలు చెప్తా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందే యాక్చువల్లీ జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు భావించారంట. ఆ విషయాన్ని ప్రశాంత్ కిషోర్ గారే చెప్పారు. జనసేన పార్టీతో పొత్తు పెట్టుకోవాలని జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ భావించినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఆ విషయం వెళ్తే ఆయన రిజెక్ట్ చేశారు. ఆ విషయం ప్ర ప్రశాంత్ కిషోర్ చెప్పారు, కొంతమంది వైసీపీ నాయకులు ఇంటర్వ్యూలో పలు సందర్భాల్లో చెప్పారు. అది ఒకటో పాయింట్.
రెండోది, రెండు వేల పంతొమ్మిది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చాక అధికారంలో ఉన్న నాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అని దత్తపుత్రుడు అని నాలుగు పెళ్ళిళ్ళని చాలా దారుణంగా పర్సనల్గా టార్గెట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత వైసీపీ దారుణంగా ఓడిపోయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఎక్కడా టార్గెట్ చేయలే. పై పైగా పవన్ కళ్యాణ్ గారు అని అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సందర్భాల్లో. ప్లస్ వైసీపీ ఓడిపోయిన తర్వాత ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ వల్లనే మనం ఎక్కువగా దెబ్బతిన్నాము, పవన్ కళ్యాణ్ని దారుణంగా టార్గెట్ చేయడం వల్లనే యూత్ ఓట్ బ్యాంకు ప్లస్ పర్టికులర్గా ఒక రెండు కొన్ని కమ్యూనిటీల ఓట్ బ్యాంకులు మనకు దూరం అయ్యాయి అని వైసీపీలో పెద్దలందరూ కూడా ఇంటర్నల్గా చర్చించుకున్నారు. టీడీపీ అనేది వైసీపీకి శాశ్వత శత్రువు. ఈ రాష్ట్రంలో టీడీపీ వైసీపీ శాశ్వత శత్రువులు. ఆ రెండు భిన్న ధృవాలు, ఎప్పటికీ కలవు. ఆ రెండు పరస్పరం వ్యతిరేక శక్తులు. సో ఇక్కడ జనసేన పార్టీ అనేది మూడో పార్టీ. ఆ పార్టీ ప్రస్తుతం టీడీపీతో పొత్తులో ఉంది, కూటమిలో ఉన్నారు. మేబీ వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ లేకుండా జనసేన పార్టీయే ప్రధాన పోటీదారుగా రావచ్చు టీడీపీకి. లేదా వైసీపీ భావిస్తున్నట్టు జనసేనతో పొత్తు వాళ్ళు కోరుకుంటున్న మాట వాస్తవం. నేను ఇదే విషయాన్ని జూలై నెలలో కూడా ఒక వీడియో చేశాను. జూలై నెలలోనే నేను అబ్జర్వ్ చేశాను. ఎందుకంటే వైసీపీలో కొంతమంది నాయకులతో మాట్లాడే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారిని అనవసరంగా టార్గెట్ చేశాము, పవన్ కళ్యాణ్ గారిని కొంచెం ఇబ్బందికరంగా మనం మాట్లాడినాము, అందుకని ఇంత దారుణంగా ఓడిపోయామని వాళ్ళలో వాళ్ళు ఇంటర్నల్గా మాట్లాడుకున్నారు. సో అప్పుడే పవన్ కళ్యాణ్ గారితో మనకు ఫ్యూచర్లో ఏమైనా అవసరం ఉండొచ్చు, కాబట్టి ఫ్యూచర్లో పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ పర్సనల్గా టార్గెట్ చేయకూడదని అప్పుడే అనుకున్నారంట. అప్పుడు నేను జూలైలోనే వీడియో చేశాను, జూలై ఫస్ట్ వీక్లో ఒక వీడియో చేశాను, పవన్ కళ్యాణ్ గారితో స్నేహం కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారని. సో ఈరోజు పిఠాపురంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ప్రభుత్వాన్ని మాత్రమే విమర్శించడం ద్వారా మనకు స్పష్టమైన సంకేతాలు వచ్చినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారితో రాజీ కోరుకుంటున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జనసేన పార్టీతో రాజీ సంధి కోరుకుంటోంది, అవసరమైతే స్నేహం కోరుకుంటోంది, వచ్చే ఎన్నికల నాటికి పొత్తు కోరుకుంటోంది అనేది మనకు అర్థమవుతుంది. సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారితో కలవరు. ఆయన రాజకీయ విధానాలన్నీ కూడా యాంటీ వైసీపీగానే ఉంటాయి అది. సో ఎప్పుడు ఏది జరుగుద్దో చెప్పలేమండి, చూద్దాం. Thank you.